నమస్కారం అమ్మ ఇంటర్వ్యూలో వచ్చేసి కర్కాటక రాశి వారి యొక్క గుణగణాలు అలాగే వారి యొక్క లక్షణాలు వారి జీవితాంతం ఎలా ఉంటారు అనే వారి అన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు అలాగే నెక్స్ట్ తదుపరి రాశి మనం ఒకసారి చూసుకున్నట్లయితే సింహరాశి మన పేరులోనే సింహం కనిపిస్తుంది మరి వారి లక్షణాలు ఇవన్నీ ఎలా ఉంటాయో తెలియదు బట్ మిమ్మల్ని అడిగి మేము తెలుసుకోవాలి మరి సింహరాశి వారి యొక్క లక్షణాలు వారి యొక్క గుణగణాలు సింహంలాగా గర్జిస్తారంటారా మరి ఎలా ఉంటారు వాళ్ళు సో లీడర్స్ అంటారు వీళ్ళు పది మంది లీడర్స్ తయారు చేయగల శక్తి ఉన్నవాళ్ళు సామర్థ్యం ఉన్నవాళ్ళు అన్నమాట వీళ్ళు సో ఏ పనైనా చేయాలి అంటే వీళ్ళకి సింహరాశి వాళ్ళకి అప్పు చెప్తే వాళ్ళు దాన్ని చక్కగా ఆర్గనైజ్ చేసి ఆ పని ఇలా చేయొచ్చు ఈ విధంగా చేయొచ్చు ఇలా సమస్యలు వస్తాయి ఇలా చేస్తే అని దానికి ప్లస్లు మైనస్లు అని చెప్పి ఒక చార్ట్ వేసి మనకి ఇవ్వగలిగిన శక్తి ఉన్నవాళ్ళు సో ప్రతి విషయంలో వీళ్ళు చాలా చక్కగా ప్రతిదీ ఎనాలసిస్ చేయడంలో నెంబర్ వన్ కానీ ఎక్కడ ఎప్పుడు కూడా వాళ్ళ నోరు మాటలోంచి మాట ఎక్కువ ఏది గట్టిగా బయటికి రాదు నిదానంగా చెప్తారు సో వాళ్ళ దగ్గర పని నేర్చుకోవడం అంటే ఇంకా లైఫ్లో మనం హ్యాపీగా అన్ని అన్నీ తెలిసిపోతాయి అని అర్థం ఉంటారు ప్రతిదీ చక్కగా నేర్పిస్తారు ఎలా మాట్లాడాలి ఎలా చేయాలి ఎలా ఉండాలి ఎలా తినాలి అని ప్రతిదీ ఒక విషయం అని కాదు ప్రతిదీ వాళ్ళు ఎనాలిసిస్ చేస్తే ఆ ఎనాలిసిస్ అందరికి నేర్పిస్తూ ఉంటారు వీళ్ళు సో వీళ్ళు ఎక్కడ లీడర్గా వీళ్ళే గుర్తింపు రావాలి వీళ్ళే ఉండాలి అని అనుకోరు వీళ్ళతో పాటు పది మందిని నడిపించాలి పది మందికి నేర్పించాలి అనే సత్వం ఎక్కువగా ఉంటుంది ఎక్కువగా ఏంటంటే కమర్షియల్ యాక్టివిటీస్లో వీళ్ళు తక్కువ ఉంటారు సో కానీ కానీ వీళ్ళు మాట్లాడే మాటలు కానీ వీళ్ళు చూస్తే కానీ వీళ్ళు రాజకీయ వ్యక్తులుగా వీళ్ళు రాజకీయం బాగా చేయగలరు వీళ్ళు అని అనుకుంటారు కానీ రాజకీయం అనేది కాదు లౌక్యం బాగా తెలిసిన వాళ్ళు వీళ్ళు ఏ విషయమైనా సరే చెప్పాలి అంటే లౌక్యం తెలియాలి మనకి సో అప్పుడు ఎదుటి వాళ్ళని నొప్పించకుండా చెప్పగలుగుతారు వీళ్ళు అదే వీళ్ళ సింహరాశి సంబంధించిన ఒక ఒక ఎంప్లాయీ ఆఫీసర్ ఉంటే ఆయన అందరితో పని చేయించగలరు ప్రేమగా ఎవరికి ఏ విధంగా చెప్పాలో కొంతమందికి గట్టిగా చెప్తే గట్టిగా చెప్తారు వీళ్ళు కానీ వీళ్ళు గట్టిగా చెప్పినా సరే అదేంటో తెలియదు బాగా చెప్పారు వీళ్ళు వీళ్ళే వీళ్ళు పనిచేయాలని అనిపిస్తా అనిపిస్తారు సో చెప్పారు సో అలాంటి చెప్తారు చెప్తారంట ఏ విషయమైనా సో ఇలా చేస్తే ఇలా ఇబ్బందులు వస్తాయి ఇలా ప్రాబ్లమ్స్ వస్తాయి అని చక్కగా చెప్తారు అదే మనకు మేషరాశిలో లక్షణం ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి ఇంక అంతే మళ్ళీ క్లూజ్బట్టి క్లాస్ పీకేసి వాళ్ళ జీవితంలో మళ్ళీ వీళ్ళ దగ్గర కనబడకూడదనిపిస్తుంది కదా అలాగే ఇక్కడ మీ సింహరాశి వాళ్ళ ఉన్నప్పుడు ఏమొద్దంటే అంటే వీళ్ళతోటి ఉండాలి వాళ్ళ ఆఫీస్ వదలకుండా కొన్ని ఏళ్ళు ఏళ్ళే చేస్తుంటారు ఆ సంస్థలో అలా ఉండడానికి ఏంటంటే సింహరాజ్ బాస్ అయితే అలా ఉంటారు సో వాళ్ళతో పాటు వీళ్ళకి షేర్స్ షామ్ అన్నీ ఇవ్వడంలో అన్నీ ఉంటాయి వీళ్ళకి లౌక్యం బాగా తెలిసి చేసుకుంటారు కానీ బాగా మొహమాట వస్తున్నారు ఏ విషయమైనా సరే బయటకి చెప్పరు అంటే వాళ్ళకి కావాల్సింది చెప్పరు అందరికి కావాల్సిన చేస్తారు వీళ్ళు వీళ్ళకేం కావాలో వాళ్ళు చెప్పరు అడగరు కదా సో అది ఆత్మగౌరవం అనుకోవచ్చు కొంతమంది కొంతమంది ఎవరు పొగరు అంత అడగచ్చు కదా అని అనుకోవచ్చు పొగరని కాదు ఆత్మగౌరవని కాదు వీళ్ళకి మొహమాటం ఎక్కువ చాలా మొహమాటం అనమాట సో అన్నీ చేస్తాము వాళ్ళే తెలుసుకొని వాళ్ళే ఇవ్వాలి వాళ్ళు ఇస్తే చేసి తీసుకెళ్ళి తప్ప అరకూడదు అనే లక్షణం ఉండవు అనమాట సో అంత మొహమాటస్తులు ఈ సింహరాశి వాళ్ళు సో ఈ వీళ్ళు మొహమాటాన్ని వదిలేస్తే కొంచెం బయటపడగలుగుతారు చాలామందిని మొహమాట వదలరు కొన్ని ఏళ్ళు వచ్చినా అలాగే ఉంటారు అందుకే వాళ్ళు చాలా పెద్ద లగ్జరీస్ లైఫ్ కానీ లగ్జరీస్ ఫ్లాట్స్లో కానీ ఉండరు నార్మల్ వాళ్ళకి వచ్చిన జీతాన్ని హ్యాపీగా గడిపేస్తారు చిన్న వ్యాపారమైన ఆ వ్యాపారం ఈ వ్యాపారం ఎక్స్పెండ్ చేయాలి ఈ వ్యాపారం వ్యాపారం పెట్టాలని అనుకోరు చాలామంది ఏంటంటే ఉద్యోగం చేయడానికి ఇష్టపడతారు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి భాషకు కావాల్సిన విషయాలన్నీ వివరంగా ఇవ్వడానికి ఇష్టపడుతుంటారు ఇందులో కాకపోతే ఏంటంటే సింహరాశి అంటే మనం మామూలుగా ఏం చెప్తామంటే సింహరాశి వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు అని అని చెప్పేస్తాను మహా తెలివైన వాళ్ళే సో దీని వీళ్ళకి మంచి రాజకీయ రక్షణలు ఎక్కువగా ఉంటాయి సో ఏ విషయమైన రాజకీయ లక్షణాలు ఉంటాయి కానీ ఇవి ఏమి వాడుకోరు ఈ కలియుగంలో వీళ్ళు ఈ సింహరాశి వాళ్ళు ఎందుకంటే మ్యాక్సిమం సింహరాశిలో ఉన్న నక్షత్రాలు కానీ సింహరాశిలో ఉన్న జరిగిన పేర్లు కానీ వీళ్ళందరూ కూడా వీటికి యాంటీ కాంబినేషన్ అనమాట సో అదృష్టం తెలిసినా కూడా వాడుకోలేని స్థితి ఈ సింహరాశి వాళ్ళది సో వాళ్ళకి వాళ్ళు చేసే అన్ని ఆర్ట్స్ ఉంటాయి వాళ్ళు తెలుసు కానీ వాళ్ళు ధైర్యం చేయరు అంటే ధైర్యం చేయకపోవడానికి ఏంటంటే మొహమాటం వదిలి బయటికి రారు మొహమాటం వల్ల వీళ్ళు అలా ఉండిపోతారు అది వీళ్ళకున్న మెయిన్ ఉన్న ఇబ్బందులు అంటే కుటుంబ సభ్యులతో చాలా బాగుంటారు జీవిత భాగస్వామి కొంచెం అన్హాపీగా ఉంటుంది ఎందుకంటే అన్ని తెలిసి అంత నాలెడ్జ్ ఉన్నవని ఏమీ ఓపెన్ చేసి చెప్పట్లేదు అనే ఫీలింగ్ ఉంటుంది కదా ఖచ్చితంగా సో కొంచెం ఆ ఇబ్బంది చూపిస్తుంది అదే సింహరాశి అమ్మాయి అనుకోండి చాలా అదృష్టం అనమాట భర్త ఎందుకంటే ఎగ్జిస్ చెప్పతుంది సరే ఆయనకి ఇంత సంపాదన ఇంత వస్తుంది ఇంత చేద్దాం ఈ సింహరా అమ్మాయిలు చాలా చక్కగా వాళ్ళు ఆర్గనైజ్ చేయగలుగుతారు అబ్బాయి విషయంలో చాలా కష్టం అందుకని అబ్బాయిల విషయంలో అమ్మాయిలు హ్యాపీగా ఉండరు ఇంతే సంపాదిస్తా ఇంత సాలరీ ఇంత నాలెడ్జ్ ఉంది ఇవాళ రోజు ఏంటి ఏ నాలెడ్జ్ లేని వాళ్ళే చాలా సంపాదించగలం చెప్పి చెప్పారు ఇంత నాలెడ్జ్ ఉండుకనే ఎవరితో ఏమి చెప్పకుండా ఏది పంచుకోకుండా ఎవరిని అడగకుండా చేయటం అలాగే ఉంటాం ఇలాగే లైఫ్ నాకు ఇంతే వస్తుంది ఇంతే అని అంటే వాళ్ళు ఖచ్చితంగా అన్హాపీగా ఉంటారు కదా సో భార్య భర్తల విషయంలో ఎవరైతే సింహరాస అబ్బాయిలు ఉన్నారో అమ్మాయిలు కొంచెం అన్హాపీగా ఉంటారు ఎవరైతే సింహరాస అమ్మాయిలు ఉన్నారో వాళ్ళ హస్బెండ్ చాలా హ్యాపీగా ఉంటారు అదే మావిడ అసలు అయ్యా అస్సలు పాప ఈ వాళ్ళకి ఒక మాట మాట్లాడదు పెళ్ళే నాకు ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది మా ఆవిడ ఇంటికి వెళ్తే ఇవాడు కూడా ఒక మాట మాట్లాడదు వెళ్ళామా కాఫీ ఇస్తుందా మంచి సేమ్ అదే పద్ధతి పెళ్ళైన పొత్తం ఎలా ఉందో ఇప్పటికి అలాగే ఉంది అని చెప్పే లక్షణాలు ఎక్కువ ఉన్నవాడు సింహరాస్ అమ్మాయిలు ఓకే ఏం మాట్లాడరు వాళ్ళు సో వాళ్ళకి ఎంత వచ్చో తెలుసు వాళ్ళకి ఎంత ఆదాయం వస్తుందో వాళ్ళు ఆయనకి అంతే దాన్ని అడ్జస్ట్ చేస్తే బతికేస్తారు వాళ్ళు సో ఇంత కోరికలు ఇలా ఉండాలని అన్నదు ఉండదు చాలా మంది అమ్మాయిలు బాగా చదువుతారు కానీ హౌస్ వైఫ్గా ఉండిపోతారు సో వాళ్ళు చాలా తిరిగి ఉంటాయి ఆ తేదట్లన్నీ కూడా వాళ్ళ ఇల్లు అందంగా మార్చుకోవడంలోని పిల్లలు అందంగా పెంచుకోవడంలోని పిల్లలకి అన్ని సమకూర్చడంలోని భర్తకు అన్నీ కావాల్సిన ఇవ్వడానికి వాడుతారు ఈ సింహరాశి అమ్మాయిలు అలాగే అమ్మ ఈ సింహరాశి వారి యొక్క గుణగణాలు లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేసి అని మాకు చెప్పారు అలాగే వీరి యొక్క జాతకంలో ఏదో ఒక చిన్న లోపం అనేది ఉంటుంది కదమ్మా సో దానికి వీళ్ళు ఎటువంటి పరిహారం చేసుకోవాలంటారు జీవితాంతం ఏ పరిహారం చేసుకుంటే వీళ్ళకి బాగుంటుంది అంటారు తప్పకుండా అంటే వీళ్ళకి జాతకంలో ప్రతి ప్రతి ఒక్కళ్ళకి ఏంటంటే ఆర్థికంగా ఇబ్బంది సింహరాశిలో ఉన్నవాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది నార్మల్గా లైఫ్ని మిడిల్ క్లాస్ లైఫ్లోనే ఉండిపోతారు బాగా చదువుకున్నా సరే సో వీళ్ళు ఎక్కువ ఏంటంటే ఎక్కువ ఆరాధించాల్సిందేమో ఆదిత్య హృదయం ఈ ఆదిత్య హృదయం చదవడం వల్ల వీళ్ళకి ఆ మొహమాట నుంచి ధైర్యం వస్తుంది అసలు మాట్లాడాలి అడగాలి ఇప్పుడు మనకి ఇంత ఉండి సమయానికి మనం మాట్లాడలేదు అనుకోండి ఉపయోగం లేదు కదా సో సమయానికి మనం అడగలేదు అనుకోండి అది పోయినట్టే కదా అవకాశం వాళ్ళు వచ్చి ఇవ్వరు కదా మనం ఎన్ని ఎన్ని క్వాలిటీస్ ఉన్నప్పటికీ మనకి ఏం కావాలో మనం అడగప్పుడు అలాగే అమ్మే అమ్మ పెట్టదు అని చెప్పేసి సామెత ఉంది కదా సో అలా అడగకుండా ఏం చేయకుండా మనం ఎలా అవుతుంది కొన్ని కావాలంటే కొంచెం ధైర్యం చేయాలి కొంత మొహమాట వదలాలి సో ఈ మొహమాట వదలడానికి ధైర్యం రావడానికి ఆదిత్య హృదయపహారా అనేది వీళ్ళకి బాగా పరికొస్తుంది సో ప్రతి ఆదివారము నాన్ వెజ్ని తిరగకూడదు అంటే ఏమైనా వెజిటేరియన్స్ అయితే ప్రాబ్లం లేదు నాన్ వెజిటేరియన్స్ ఎవరైనా ఉంటే నాన్ వెజ్ ముట్టుకోకూడదు కూడా ముట్టుకోకుండా ఉండాలి వీళ్ళు అప్పుడు వీళ్ళకి చక్కగా ఆ ధైర్యం వస్తుంది కొంత వీళ్ళకి సమస్య అనారోగ్య సమస్య ఏంటంటే చర్మకు సంబంధించిన వ్యాధులు వస్తాయి వీళ్ళకి స్కిన్ రేషెస్ బాగా ఆ రేషెస్ వస్తే చాలామందికి ఇబ్బంది పడుతూ ఉంటుంది ఆ రేషెస్ రాకుండా కూడా మెయిన్ కారణం ఈ నాన్ వెజ్ తినకుండా మంచిది ఓకే అమ్మ సింహరాశి వారి యొక్క లక్షణాలు జీవితాంతం సింహరాశి వాళ్ళు ఎలా ఉంటారు అసలు వారి యొక్క గుణగాణాలు ఏంటి అలాగే ఏంటంటే వాళ్ళ కుటుంబ సభ్యులతో మరియు జీవిత భాగస్వామితో వారు ఏ విధంగా ఉంటారు అలాగే వారి యొక్క జా అంటే వారి యొక్క జీవితాంతం చూసుకున్నట్లయితే వారికి ఆరోగ్య సమస్యలు ఏముంటాయి దానికి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటూ బాగుంటాయి అనే వాటి అన్నిటి గురించి అయితే మాకు చాలా చక్కగా తెలియజేశారు ధన్యవాదాలమ్మ శ్రీమా